పర్ఫెక్ట్గా ఇంట్లోనే గులాబ్ జామూన్ ప్రిపేర్ చేసుకోవాలి అని అనుకుంటే నేను చెప్పిన సింపుల్ టిప్స్ ఫాలో అవ్వండి. చాలా ఈజీగా పర్ఫెక్ట్ గులాబ్ జామూన్ అయితే రెడీ అయిపోతుంది. మరి ఇంకా లేట్ ఎందుకు, స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోనైతే చూసేయండి. ఫస్ట్ బౌల్లోకి రెడీమేడ్ గులాబ్ జామూన్ మిక్స్ని అయితే తీసుకోవాలి. నేనైతే ఇక్కడ MTR gulab jamun mix అయితే తీసుకున్నాను. ఈ గులాబ్ జామూన్ పౌడర్లో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చాలా స్లోగా అయితే నేను చూపించిన విధంగా అయితే కలుపుకుని 15 to 20 నిమిషాలు అయితే పక్కన పెట్టుకోవాలి. మరీ వాటర్ ఎక్కువ వేస్తే ఆయిల్ అయితే పీల్చేస్తుంది, వాటర్ తక్కువ అయితే లోపల గట్టిగా అయితే ఉండిపోతాయి గులాబ్ జాములు, పాకం అయితే సరిగ్గా ఏమీ పీల్చవు. చూసారు కదా, నేను వీడియోలో చూపించిన విధంగా మాత్రమే మిక్స్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక పెద్ద గిన్నె తీసుకుని అందులో 750 గ్రామ్స్ ఆఫ్ షుగర్ అనేది వేసుకోవాలి. షుగర్ మునిగేనంత వరకు అయితే వాటర్ వేసుకోవాలి. క్లియర్గా చెప్పాలి అంటే షుగర్ ఎంత క్వాంటిటీలో తీసుకున్నామో అంత క్వాంటిటీలో వాటర్ అయితే పోసుకుని స్టవ్ వెలిగించి స్లో ఫ్లేమ్లో అయితే పెట్టాలి. ఆ తర్వాత 15-20 మినిట్స్ పక్కన పెట్టిన గులాబ్ జామ్ మిక్స్ని అయితే తీసుకుని బాగా కలుపుకుని ఫస్ట్ ఇలా చిన్న చిన్న ముద్దలుగా అయితే చేసుకోవాలి. రౌండ్ బాల్స్లో అయితే ఇప్పుడే చేసుకోకూడదు. చేసుకుని పక్కన పెట్టుకుని వేయించుకుంటే అయితే గులాబ్ జామున్ బ్రేక్ అయిపోయే ఛాన్సెస్ అయితే ఉంటుంది. కాబట్టి అలా షేప్స్లానే అన్ని ఈక్వల్ షేప్స్ వచ్చేలాగైతే ఫస్ట్ అలా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత షుగర్ సిరప్ని గరిటతో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత షుగర్ సిరప్ అయితే పట్టుకుంటే జిగురుగా అయితే ఉండాలి. అలా ఉంది అంటే పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్టే. అలాంటి స్టేజ్లో గ్యాస్ స్టవ్ అయితే ఆఫ్ చేసేయాలి. ఈ ప్రాసెస్ అంతా అయ్యి పాకం పట్టేసరికి అయితే 15 to 20 minutes time అయితే పడుతుంది. బాగా ఎక్కువ పాకం వచ్చేస్తే బాల్స్ అయితే షుగర్ సిరప్ని పీల్చవు. చాలా తక్కువ పాకం వచ్చిందనుకోండి ఎలా ఉంటుంది అంటే గులాబ్ జాములు మనం షుగర్లో జస్ట్ వాటర్లో బాయిల్ చేసుకుని అందులో బాల్స్ వేసుకుని తింటే ఎలా ఉంటుందో టేస్ట్ అయితే అలా ఉంటుంది. మనకి ఆయిల్లో సరిపడినంత బాల్స్ అయితే చేసుకున్న బాల్స్ని వెంటనే అయితే ఫ్రై చేసుకోవాలి. అది కూడా స్లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెడితే మాత్రం లోపల ముద్దగా అయితే ఉండిపోతుంది, సరిగ్గా ఫ్రై అవ్వదు. గులాబ్ జాములు పాకంలో వేసిన తర్వాత పీల్చడం అనేసి ముద్దలు ముద్దలుగా అయితే గులాబ్ జామ్ అంతా ఉండిపోతుంది. ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా అయితే ఎరుపు రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఫ్రై అయిన దాన్ని తీసుకుని డైరెక్ట్గా షుగర్ సిరప్లో అయితే వేసుకోవాలి బాల్స్ అన్నిటిని. ఇదే ప్రాసెస్ కంటిన్యూ చేస్తూ బాల్స్ అన్నీ ఫినిష్ అయ్యే వరకు అయితే స్లోగా చేసుకోవాలి. మధ్య మధ్యలో గరిటెతో ఇలా అయితే కలుపుకుంటూ ఉంటే పీల్చుకున్న బాల్స్ అన్నీ కిందకు వెళ్ళిపోతాయి, కొత్తగా వేసినవి మాత్రం పైకి ఇలా ఉంటాయి. ఇలా అయిపోయిన తర్వాత వదిలేస్తే నెక్స్ట్ డేకి అయితే